ఎదురు రేఖకు వచ్చిన పండు రోగం రోగం కుష్టి
ఫౌండేషన్ వారిచే మీ అందరికీ పొందుతూ ఉన్నారు. శ్రీ బికే పార్థసారథి గారిని ఘనంగా సత్కరిస్తున్నారు.
పుట్టిన అసలు ధర్మమిది సీతామహాదేవి అయోధ్య నగరం కాపురం. ఆయన దగ్గర మన ఊళ్ళో ఐదు ఐదామరెడ్డి మైళ్ళ దూరం వెళ్ళి ఆడ జన్మమెత్తి పుట్టిన తర్వాత అసలైన ధర్మం అత్తగా పూజ చేయురా రామయ్య రఘురామ.
చేస్తారు.
ఏమి
అత్త మామకు ఇప్పుడు ఎవరైనా పూజలు ఖచ్చితంగా చేస్తారు. చేస్తా చేస్తాను.
అంటే
కాళ్ళకు నమస్కరిస్తారు స్వామి నీకు ఎన్ని అత్త మామ కాళ్ళు పట్టుకున్నారంటే కోడ.
ఆ వాళ్ళు వాళ్ళ కాళ్ళు వీళ్ళు పట్టుకుంటారు, వీళ్ళ కాళ్ళు వాళ్ళు పట్టుకుంటారు. నాకు అర్థం. మా ఊళ్ళో, మా ఊరి పక్క ఊళ్ళో.
ఆదియోగి మనకు నేత్రానందం కలిగించడమే కాక సమస్త గౌరవ శాసనసభ్యులు మాన్యశ్రీ
Past, but the future of humanity. To move humanity from
దేవ. ఓం నమ శివాయ. ఓం.
సిబ్బందికి భక్తి, జ్ఞాన వైరాగ్యాలను ఒకే గొడుగుకు ప్రత్యేకించి అటవీ శాఖ సిబ్బందికి తాపత్రయంతో తరలి వచ్చిన అసే నియోజకవర్గ ప్రజల గుండెల్లో గుచ్చుకుపో
చెప్పడం జరిగింది. ఇది ఒక టూరిజం హబ్ గా, అదేవిధంగా ఒక ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని బాగా అభివృద్ధి చేస్తూ.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం.
హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేశాం. ఈ కార్యక్రమం అనంతరం దివ్య దర్శనం ఇప్పుడే చూసాం, గురు పూజ ఇప్పుడే చూసాం. ప్రభుత్వం తరపున ప్రాతినిధ్యం వహించడమే కాకుండా వారి అమూల్యమైన సందేశాన్ని వేలాది భక్తుల సమక్షంలో అందించారు. వారికి కమిటీ నిర్వాహకుల తరపున, గౌరవ ఎమ్మెల్యే గారి తరపున హాజరైన సభికులు.